చందమామ కథలకి మీ అందరికీ తిరిగి స్వాగతం. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్న చందమామ కథ చిలుక పలుకు. సిళ్ళంగేరి గ్రామంలో ఉండే సిద్ధయ్య అనే అతను చిలుకను కొందామని బజారుకు వెళ్ళి ఒక దుకాణంలో అందమైన చిలుక దుకాణాన్ని చూసి దాని ఖరీదెంత అని దుకాణం వాణ్ణి అడిగాడు. వంద రూపాయలు అన్నాడు దుకాణం వాడు. అమ్మో, వంద రూపాయలే అంటూ సిద్ధయ్య ఆశ్చర్యపోయాడు. ఈ చిలుక సామాన్యమైంది కాదు, కావాలంటే దాన్నే అడగండి, అంత ఖరీదు చేస్తుందో లేదో అన్నాడు దుకాణం వాడు. నువ్వు వంద రూపాయలు ఖరీదు చేసే మాట నిజమేనా అని సిద్ధయ్య చిలుకను అడిగాడు. అందుకు సందేహం ఎందుకు అన్నది చిలుక. ఆ జవాబుకు సిద్ధయ్య చాలా సంతోషించి దుకాణం వాడికి వంద రూపాయలిచ్చి చిలుకను ఇంటికి తీసుకుపోయాడు. ఇంట్లో అతడి భార్య పిల్లలు అడిగిన ప్రతి ప్రశ్నకు చిలుక అందుకు సందేహం ఎందుకు అని జవాబివ్వసాగింది. దాంతో సిద్ధయ్య చిలుకకు ఆ మాట తప్ప మరేమీ రాదని, తాను మోసపోయానని గ్రహించి తల బాదుకుంటూ పెద్దగా, నేను ఒట్టి అమాయకపు వెధవను, మోసపోయాను అన్నాడు. ఆ వెంటనే చిలుక అందుకు సందేహం ఎందుకు అన్నది. అది విని సిద్ధయ్యతో పాటు అతడి భార్య పిల్లలు పొట్ట చెక్కలయ్యేలాగా నవ్వుకున్నారు. ఇక సెలవా మరి.